Anantha Spiritual Worldకి స్వాగతం. కార్తీక పురాణం 24వ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. 24వ రోజు చేయవలసిన విధుల గురించి తెలుసుకుందాం. 24వ రోజు బహుళ నవమి. దుర్గాదేవిని దర్శించాలి. పుల్లని వస్తువులను తినకూడదు. ఈరోజు దాంపత్య సుఖం నిషేధము. ఎర్రని పువ్వులు, ఎర్రని రవిక, ఎర్రని చీర, ఎర్రని గాజులు దానం ఇవ్వాలి. 24వ రోజు చేయవలసిన పారాయణము అంబరీషుని ద్వాదశీ వ్రతము. అత్రి మహాముని కార్తీక మాస పౌర్ణమి వ్రతమహత్యమును చెప్పి మరల అగస్త్యునితో, ఓ ఋషీశ్వర, కార్తీక వ్రత ప్రభావం గురించి ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసిన ఇంకొక కథ చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అనే మరొక పేరు కలదు. ఆనాడు పుణ్యనదులలో స్నానము చేసినందువలన, సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానము చేసినందువలన ఎంత ఫలము కలుగునో, కార్తీక వ్రతమునందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానధర్మములు చేయువారికిని అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి వ్రతము చేయవలసిన విధానము చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీని మహత్యమును వివరించే ఒక కథ కలదు, చెబుతాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము అంబరీషుడనే రాజు గొప్ప విష్ణు భక్తుడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేసేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండగా ఆ రోజు పెందలడకనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధనకు సిద్ధముగా ఉన్నాడు. అదే సమయమున అచ్చటకు కోపస్వభావుడగు దుర్వాసముని రాగా అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో భోజనమునకు రమ్మని కోరాడు. దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళాడు. ఆ విధంగా అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అంబరీషుడు ఏమి చేయాలో తోచక తనలో తాను ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మని పిలిచితిని. ఆ ముని నదీ స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు.
బ్రాహ్మణునకు ఆతిథ్యము ఇచ్చేదనని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. ఇది గృహస్థునకు ధర్మము కూడా కాదు. ఆయన వచ్చు వరకు ఆగినచో ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగము అగును. ఈ ముని మహా కోప స్వభావం గలవాడు. ఆయన రాకుండా నేను భోజనము చేసినచో నన్ను శపిస్తాడు. నాకు ఏమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భుజించిన హరిభక్తిని వదిలిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసము వృధా అగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసే దుర్వాసునకు కోపం వచ్చును. అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించినచో వెనకటి జన్మములయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమం. అయినను పండితులతో పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరి పండితులను పిలిపించి వారితో ఈ విషయమంతయు చెప్పాడు. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, గృహస్థుడు ఇంటికి వచ్చిన అతిథి తక్కువ జాతి వాడైనను భోజనము పెట్టెదను అని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపశ్శాలియు సదాచార సంపన్నుడును అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి అతనికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వానిని అవమానించిన పాపము కూడా రావచ్చును. అతిథి ఏ జాతి వాడైనా గౌరవింపతగ్గవాడే. అందులోనూ దుర్వాసుని వంటి మహాత్ముని అధిగమిస్తే విప్రుణ్ణి అవమానించినట్టవుతుంది. ఆ అవమానం వల్ల సిరి సంపదలు, ఆయువు అన్నీ నశించిపోతాయి. సర్వం శూన్యం అవుతుంది. కానీ దుర్వాసుడు చేసిన పని కూడా ఏమీ బాగోలేదు. అన్ని ధర్మాలు తెలిసిన పెద్ద మనిషి ద్వాదశి పాలనకు వస్తానని చెప్పి రాకుండా ఉండడం చాలా పొరపాటు, అధర్మం కూడా. కానీ ఏమి చేయాలో ఏమీ తోచడం లేదు. ఏమి చేసినా అతనిని అవమానించడమే అవుతుంది. అతిథిని అవమానించిన వానికి ప్రాయచిత్తం లేదు. ఆ విధంగానే ద్వాదశి పారణ చెయ్యని వానికి ప్రాయచిత్తం లేదు. కనుక ఈ ధర్మ సందేహాన్ని ఎలా తీర్చాలో మాకేమీ బోధపడడం లేదు.
అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్వింశోధ్యాయము 24వ రోజు పారాయణము పూర్తి అయినది. సర్వే జనా సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.